Hi friends, welcome to our channel Jeevu and Harsha family vlogs. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే short and sweet day in my life అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగే నేను గ్యాస్ అనేది క్లీన్ చేసుకున్నానండి. ఇంకా క్లీన్ చేసేసుకున్నది ఎందుకంటే ముందు ముందు రోజు క్లీన్ చేయలేదు, అందుకే క్లీన్ చేసి ఇంకా పాలు మా పిల్లలకి తలస్నానాల కోసం ప్యాక్ రెడీ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే టమాటా చట్నీ అనమాట. ఆ రోజు యాక్చువల్గా మాది బ్రేక్ఫాస్ట్ దోశ, ముందు రోజు చేసిన పల్లి చట్నీ ఉంది, అందుకే కొంచెం టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ చూసారు కదా, టైం ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా మా పిల్లలు నిద్రపోతూనే ఉన్నారు, ఎందుకంటే ముందు రోజు నైట్ వర్షం అనేది చల్లగా ఉండేసరికి నిద్రపోతున్నారు. ఇంకా లేచి ఫ్రెష్ అప్ అంతా అయిపోయింది. నా పూజ, టిఫిన్, అందరి టిఫిన్లు, దోశ, ఇది రెండు చట్నీలతో అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఏంటంటే క్యాలీఫ్లవర్ ఫ్రై చేశానమాట. ఇంకా కొంచెము గోంగూర చట్నీ చేశానండి. అసలు ఈ గోంగూర చట్నీ తినక ఎన్ని డేస్ అయిందో, పచ్చిమిర్చి వేసి చేశానమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంక ఉప్పేసి కలుపుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం పోపు కూడా పెట్టుకున్నాను. పోపు పెట్టుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి మిడిల్లో మధ్యలో స్నాక్ ఉండాలి కదా, ఆ స్నాక్ ఆ రోజు ఏంటంటే జామకాయ అనమాట.
చాలా బాగుంది. సో ఇప్పుడైతే మా అక్క అయితే కొబ్బరికాయ కొట్టింది, అది మీరు చూడండి. చూసారు కదా కొబ్బరికాయ, సారీ కొబ్బరి నీళ్ళు. ఇక్కడ కొబ్బరికాయ ఉంది, దీని లోపల కొబ్బరి ఉంది. మొత్తం అక్కడే తినేసా, మాకేంది
ఇదిగోండి మా పెద్ద పాప కొబ్బరి కూడా తీసిందండి. చాలా లేత కొబ్బరి వెళ్ళింది. ఇంకా ముగ్గురం తాగేసామన్నమాట కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి అసలు.
స్వీటే లేదు వాష్ చేసేసరికి.
మరి అది తీయాలి కదా బ్రౌన్ బ్రౌన్గా. చెప్పాను కదా చెత్త అంతా ఆమె చుట్టూనే ఉంటుందని.
అలా అని కాదు గాయస్ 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 చూడండి, నేను యాక్చువల్లీ మదర్స్ డేకి ఒక షాప్ ఓపెన్ చేస్తున్నాను.
హర్షిక అంటే చెత్త అంటే హర్షిక. You are all welcome. So ఈరోజు మా లంచ్ వచ్చేసి very simple rice and some gongura pachadi. I think it's been long time, ఎన్ని ఇయర్స్?
బెంగళూరుకి వచ్చిన తర్వాత first time
Two years two years కంటే ఎక్కువ అయిపోయింది మేము తినక. And gobi
gobi fry super.
Amazing అనమాట. So I think this is mine, I take it. And this Harshika's, అది మమ్మీది. Will come later.
ఇంకా మేము లంచ్ చేస్తున్నాము. Lunch చేస్తుంటే ఇది చూసండి, డైలీ వస్తాయండి బర్డ్స్, వచ్చి వాటర్ తాగేసిపోతాయి. ఇదిగోండి కొంచెం గోంగూర చట్నీ, వేడి వేడి అన్నము, అదిగోండి మురుకులేమో స్నాక్స్ అనమాట మధ్యలో అంచుకోవడం కోసము. ఇక ఆ గోంగూర చట్నీ ఉన్న క్యాలీఫ్లవర్ కర్రీ తోటి మా రై సారీ మా లంచ్ అనేది ఫినిష్ అయిపోయింది అనమాట.
ఇంకా లంచ్ ఫినిష్ అయిపోయిన తర్వాత కిచెన్ క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవంటి పల్లీలు అనమాట. ఆ పల్లీలు మార్నింగ్ వచ్చినవి, ఇంకా అది పోసే గిన్నె తోమిచ్చేసుకొని అందులో కూడా నింపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి యాక్చువల్గా ముందు రోజు నా కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేశానండి. అందులో నా బ్లౌజెస్, ఇంకా ఉతకాల్సిన శారీస్ ఉంటే అవన్నీ కూడా ఉతికేసుకున్నాను. ఇంకా ఉతికేసుకొని అవన్నీ కూడా మంచిగా ఆరిపోయాయి అనమాట. ఇంకా ఆరిపోయిన తర్వాత ఇక వాటిని ఒక్కొక్కటి మడత పెట్టేసుకొని ఐరన్కి ఇవ్వాలన్నట్టు అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ యాక్చువల్గా ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నాయి బ్లౌజెస్, కానీ ఉతకలేదు. ఇవన్నీ ఎట్లాగో ఇక చేయితో ఉతికేయచ్చు అన్నట్టు కొంచెం షాంపూ పెట్టేసి ఆ షాంపూలో ఇవన్నీ ఉతికేసాను. చీరలు కూడా ఉతికేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా డ్రై అయిపోయినాయి మంచిగా. ఇక సర్లే మడత పెట్టేసుకొని ఒకసారి ఐరన్కి ఇస్తే అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా అన్నీ మడత పెట్టుకొని ఇంకా వేరే బట్టలు ఐరన్ కూడా ఇవ్వాల్సినవి ఉన్నాయి అనమాట. పిల్లల బట్టలు, నా బట్టలు, డ్రెస్సెస్ అవి ఉంటే ఇంకా అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా రెండు బ్యాగులలో బట్టలు అయితే సర్దేశాను.
ఇవన్నీ ఐరన్ బట్టలు అనమాట. It's been two big shoppers.
അവതരിച്ചത് Prithvi അങ്ങനെ ആദ്യമായി കാണുന്നു.
ఇంకా మేమేమో ఈ పనులు చేసుకుంటా ఉంటేనేమో మా చిన్నది పడుకుందండి. ఎందుకంటే దానికి ముందు రోజు పార్కులో ఆడుకునేటప్పుడు కాలుకి దెబ్బ తగిలింది, కొంచెం డల్గా అయిపోయింది పాప, అందుకే నిద్రపోతుంది. ఇంకా ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెంసేపు టీవీ చూసాము. ఇంకా టీవీ చూసిన తర్వాత నెక్స్ట్ టీ తాగుతున్నాను. టీ తాగడం కోసం ఇంకా మా పెద్ద పాప టీ కూడా పెట్టేసింది. ఇగో చూసారు కదా, ముందు మార్నింగ్ మొత్తము ఏంటి ఐస్ క్రీమ్ షాపు తయారు చేస్తున్నారు కదా, అది తయారు చేసిన తర్వాత చూడండి ఆ రూమ్లో చెత్త మొత్తం అట్లనే పెట్టేశారు. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఇక సర్లే క్లీన్ చేయక తప్పదు కదా. ఇదిగోండి ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నాను. టీ తాగేసాను, ఒక రెండు బిస్కెట్స్ కూడా తినేసాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను. ఆ సోఫా అవి ఇవన్నీ కూడా సర్దేసి ఇల్లు ఊడ్చేసాను. ఇంకా నేను ఇల్లు ఊడ్చేలోపు మా పెద్ద పాప ఏమో మ్యాగీ ప్యాకెట్ ఉండేది, ఇక మ్యాగీ ప్యాకెట్ ఉంటే మ్యాగీ కూడా చేసేసింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇక మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఆ సోఫాల పైన కూర్చుంటాం కదా, ఇంక ఈవినింగ్ మాత్రం కొంతసేపు ఆ చెట్ల దగ్గర కూర్చోవాలి. ఇక ఆ చెట్ల దగ్గర కూర్చొని ఆ మ్యాగీ అనేది ముగ్గురము కొంచెం కొంచెం తినేసినాం అనమాట. టూ ప్యాక్స్ ఏమో ఉంటే చేసింది. ఇంకా వాళ్ళిద్దరూ కొంచెం ఎక్కువనే తింటారు, నేను మాత్రం సామాన్యంగా తినలే, కానీ ఆ రోజు కొంచెం ఎందుకు తినాలనిపించింది తినేసాను. నేను కూడా కొంచెం మాట్లాడుకుంటూ అక్కడ కొంచెం టైంపాస్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత యాక్చువల్గా మేము వాకింగ్కి వెళ్ళాము, కానీ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేసాక మా పెద్ద పాప ఏమో కూలర్ కొంచెం వెనకాల వాటర్ అనేది తీసేసి క్లీన్ చేస్తుందన్నమాట. మళ్ళీ అందులో వాటర్ పట్టాలి. ఇంక ఇదేనండి short and sweet day in my life. ఇంకోటి ఏంటో తెలుసా, నా వీడియోస్ కూడా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, దానికి నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Jeevu and Harsha family vlogs. Bye అండి, bye friends, bye bye, take care.